ఆహా! ఉండొచ్చు.
ఇప్పుడు మీరు మెడిటేషన్ చేస్తారు కదా, దేనికి?
తెలియని దాని గురించి కాదు. ఆ!
మిమ్మల్ని సబ్జెక్ట్ పెట్టి చెప్పండి, నిజం చెప్పండి.
నిజం చెప్పలేను నేను.
ఎందుకు చేస్తారంటే మీరు ప్రిపేర్ అయ్యి ఒక దగ్గర కూర్చొని అలా ఉండడం వెనుక ఏమిటది, ఏమిటి, ఏం కావాలి,
లేదు. అంటే
ఏం మిస్ అయింది? పోనీ ఇప్పుడు డాక్టర్ దగ్గర క్యూలో ఉంటారు కదా, ఏదో మిస్ అయిందా లేదా?
అయ్యో! ఆ! యెస్. మిస్ అయింది.
Something is missing.
దాని గురించే వెతుకుతున్నా.
ఆ మిస్ అయిన దానికోసం వెతుకులాడి వేస్తున్నాడు. ఇంకోటి, ఆ డాక్టర్ అందరికీ సేమ్ ప్రిస్క్రిప్షన్ ఇస్తలేడు.
అవును.
మీరు కరెక్ట్ అర్థం చేసుకున్నారు.
డిఫరెంట్.
ఆ! మిస్ అయిన దాని కోసం వెతుకుతున్నా. అదే కదా చెప్తున్నా.
ఏమిటది?
అదే నేను చెప్పలేను.
ఇప్పుడు ఇంతమంది రకరకాల
ఇంతమందిలో నేను చెప్పలేను. ఒకరున్నారు నేను చెప్పలేను.
మీరు చెప్పకండి, అగో అమ్మ మీరు చెప్పకండి, నేను మిమ్మల్ని బలవంతం చేస్తాను.
నా మనసుకు తెలుసు. ఆ! ఆ!
నేను జస్ట్ ఊరికి ఎంక్వైరీ చేస్తున్నా, మిమ్మల్ని మీరు పక్కకు తీసేయండి.
ఓకే. ఆ!
మీ ఇప్పుడు మనం ఎవరు మన పర్సనల్ విషయాలు మాట్లాడట్లే,
ఓకే.
ఓకే.
కామన్ మ్యాన్గా అనుకుందాం.
ఓకే.
ఏమిటి మనిషి మిస్ అయింది లైఫ్లో, ఏం మిస్ అయ్యి ఉండొచ్చు?
అంటే జనరల్‌గా దాని గురించి.
ఇప్పుడు ఇంతమంది ధ్యానాలు చేస్తున్నారు కదా, Something is missing.
అవును. Purpose.
ఒకవేళ ఏది మిస్ అవ్వలేదనుకో, అసలు ధ్యానం చేయాలన్న ఆలోచన కూడా ఉండదు. ఎందుకు ఉండదు తెలుసా?
ఎందుకొస్తది?
నువ్వు చేసే ప్రతి పని ధ్యానంగా ఉంటుంది అంతే.
హ్మ్.
ఓకే.
ధ్యానం అంటే ఏమి లేదు, మనస్సు శరీరము చేసే పని క్లబ్ అయిపోయినాయి. నేను మాట్లాడుతున్నా నా సంపూర్ణమైన ఇన్వాల్వ్మెంట్ నా మాటల్లో ఉంది తప్ప డీవియేషన్ లేదు.
ఓకే.
ఇప్పుడు మీ ఇంట్లో 3 ఏళ్ల పాప ఉందా?
డీవియేట్ అయితుంది.
పరిపూర్ణ ధ్యానం ఏ అవుతుందా?
నేనైతున్నా. తను ఎట్లుంది? ఆ!
మిమ్మల్ని పక్కకి జరిపేసేయమన్నా కంప్లీట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది.
ఆ! పాపని.
ఏడిస్తే ఏడుస్తారు బ్రహ్మాండంగా, నవ్వుతే బ్రహ్మాండంగా నవ్వుతారు, నిద్రపోతే బ్రహ్మాండంగా నిద్రపోతారు.
హ్మ్. అవును.
ఏ స్థితి అయినా పరిపూర్ణంగా ఉంటుంది.
యెస్.
అందులో మంచి చెడులు ఉండవు. ఏడిస్తే గంటసేపు ఏడుస్తారు, ప్రేమ కోరుకుంటే గంటసేపు కోరుకుంటారు, వదిలేస్తే అసలు అది వదిలేస్తారు. వస్తువు కావాలంటే గంటసేపు వీకలాడతారు, వదిలేస్తే ఇట్లా వదిలేయగలుగుతారు.
ఓకే.
ఏది శశభిషలు ఉండవు. అట్లాంటి ఒకానొక మానసిక స్థితి మనిషి కోరుకుంటున్నాడు. అది ఎట్లా వస్తుందో తెలుస్తలేదు. బెంజ్ కారు ఎట్లా వస్తుందో తెలిసిపోయింది, విమానం ఎట్లా ఎక్కాలని తెలిసిపోయింది,
అది ఎవరి కాళ్ళకు ఓన్ వే గదా!
తెలియదు.
అవే కూడా తెలియదని అంటున్నాడు.
దాన్ని తెలుసుకునే పద్ధతి ఒకటే. మనము 6-7 ఏళ్ల వయసు ఉన్నప్పుడు ఏమేం మన జీవితంలో లేకపోవడం వల్ల ఆ ఇంటిగ్రిటీ ఉందో ఒకసారి గుర్తించి అవేవి మళ్ళీ తీసేయగంతే.
హ్మ్.
ఓకే.
ఇప్పుడు 6 ఏళ్ల వయసు ఉన్నాడు కదా, వాడు ఫుల్ హ్యాపీగా ఉన్నాడు.
హ్మ్.
మీరు కూడా చూసింటారు కదా, ప్రపంచవ్యాప్తంగా ప్రతి పిల్లవాడు చిల్డ్ ఉంటాడు.
ఫుల్ చిల్ ఉంటారు.
దానికి కారణం తెలుసా? ఇంకా కులం ఎంటర్ కాలే, ఇంకా మతం ఎంటర్ కాలే,
హ్మ్. కాలే.
ఏవి ఎంటర్ కాలే అసలు.
whatever it may be enter కాలే.
ఆ! ఏవి ఎంటర్ కాలే.
స్పెసిఫిక్గా బాధ్యతలు వద్దు, నేను కొన్ని స్పెసిఫిక్గా చెప్తున్నా.
ఆ! ఆ! ఆ!
మా మతం ఎంటర్ కాలే, అది అఫ్ కోర్స్ అంటే ఉన్నది అదే, ఎన్నిసార్లు రాసినా అంతే.
ఇందులో రాసారవి.
సో కులం ఎంటర్ కాలే, తర్వాత ఏమంటారు మన నీవు నేననే భావన ఎంటర్ కాలే, పోలికలు ఎంటర్ కాలే, దేని మీద ఒపీనియన్స్ లేవు, ఈ ప్రపంచంలో దేశాలు ఉన్నాయని తెలియదు, ఏమీ ఎంటర్ కాని కారణంగా ఆ బాడీ అండ్ మైండ్ అఖండంగా ఉంది.
అసలు ఏది ఎంటర్ ఒక జంతువులాగా.
సో రాను రాను ఒక్కొక్కటి ఎంటర్ అవుతున్న కొద్దీ వీడి బాడీకి మైండ్కి మధ్యన డిస్క్రిపెన్సీ వస్తుంది.
సెపరేషన్ ఏర్పడుతుంది.
ఈ రెండింటిని ఎట్లా కలపాలన్న చోటనే మళ్ళీ ధ్యానం వచ్చింది, అంతే. ఇప్పుడు ఒక పద్ధతి ఉంది, ఆ పద్ధతిలో ఏం చెప్తారు? ఇలా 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 చేస్తే బాడీ మైండ్ రీయూనిఫికేషన్ అవుతుంది. అందుకే ఆనంద నృత్యాలు చేపిస్తారు.
హ్మ్.
ఎందుకు చేపిస్తారు అంటే ఎక్కడెక్కడ బాడీ మైండ్ కలిసి పనిచేస్తుందో, ఎక్కడన్నా అన్కాన్షియస్గా డ్యాన్స్ చేయడం లేదు.
అది టెంపరరీకేగా మనం.
ఇప్పుడు అన్ని ఆధ్యాత్మిక కేంద్రాల్లో డ్యాన్స్ ఎందుకుందంటే ఒక అన్కాన్షియస్ పర్సన్ డ్యాన్స్ చేయడం ఉండదు,
ఉండదు.
మైండ్ ఆఫ్ ఉండి డ్యాన్స్ చేయడం ఉండదు, మైండ్ ఎక్కడ ఆలోచిస్తూ డ్యాన్స్ చేయడం కుదరదు. నవ్వాలంటే అన్కాన్షియస్నెస్ కుదరదు, బాడీ మైండ్ రెండు ఈక్వల్గా ఉండాలి. అందుకే అన్ని ఆధ్యాత్మిక వేత్తలు కావచ్చు, ఆశ్రమాలు కావచ్చు, హాస్యానికి నృత్యానికి ముఖ్యమైన పాత్ర వేసినాయి. ఎందుకు ఆ రెండు చోట్ల అన్కాన్షియస్ బాడీ మైండ్ రెండు కలిసి ఉండవలసిందే. నవ్వడానికి ఏమైనా జ్ఞానం అవసరమో చెప్పు?
అవసరం లేదు.
అవసరం లేదు.
అది వచ్చేస్తది.
ఏదో స్పార్క్ వచ్చింది, బాడీ మైండ్ రెండు ఒక్కటిగా స్పందిస్తాయి. నవ్వడం అంటే ఇంతే.
దాన్ని చూసి అయితే ఇప్పుడు నవ్వాలనుకోముగా మనం.
ఎవడన్నా ఇప్పుడు సినిమాలో పెట్టారు కదా, నేను చాలా నవ్వుతున్నా కానీ నేను బయట కానీ శృతి హాసన్ కనిపిస్తలేదు, అట్లా ఉండదు.
కనిపిస్తలేదు హ్మ్.
నిజానికి రియల్ లైఫ్లో అట్లా ఎవరు ఉన్నారంటే they need help, వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేయించాలి, అవునా కదా? సో స్పిరిచువాలిటీ అండ్ మెడిటేషన్ అనే రెండు ఎలాంటివంటే ఆరోగ్యము మందుకున్న సంబంధం. స్పిరిచువాలిటీ అనేది ఆరోగ్యానికి ఈక్వాలెంట్ స్టేట్మెంట్.
ఓకే.
మెడిటేషన్ అనేది మెడిసిన్ నుంచే వచ్చింది.
ఓకే.
Medicine, medicinal, meditation.